చూడనప్పుడు గంటల కొద్దీ మాట్లాడిన నేను తన్ని చూసిన తర్వాత ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయాను. హాయ్, నా మనసును ఇందులో ఉంచాను. రేపొద్దున ఇదే స్టేషన్లో నీ సమాధానం కోసం ఎదురు చూస్తుంటాను.
Fifth March. He's a Piscean. నా స్టార్కి స్పైసియన్ బాగా మ్యాచ్ అవుతుంది. నీ బుక్స్. ఈ పుస్తకంలో నా మనసుంచాను. రేపు ఇదే చోట నీ సమాధానం కోసం ఎదురు చూస్తుంటాను.
రే రాజా, నువ్వేంట్రా ఇక్కడ?
ఎలా ఉన్నావురా? నేను ఇక్కడ ఎంబీఏ చదువుతున్నాను.
అలాగా? రే అడ్రస్ ఎవరా?
One second.
ఎక్కడ బ్యాండ్రలో ఉంటున్నావా?
రూమ్ కారా?
ఓకేరా.
అనుదినం నా రైలు పయనాన్ని అనుభూతిగా మలచేవాడా నువ్వు నాకు తోడైతే ఈ రైలు పయనమే కాదు, నా జీవన పయనం కూడా మధురానుభూతిగా మారుతుంది. నువ్వు ఈ పుస్తకం తెరిస్తే పొంగిన నా మనసుని నీలో నింపుకుంటావని నా ఆశ. నీ సమాధానం కోసం ఆతృతగా ఎదురుచూసే నీ ప్రేమ రోజా.
Dear రాజా, మనం గాలిని ఎప్పుడూ శ్వాసిస్తూనే ఉంటాం, కానీ ఆ గాలి తనువుని తాకినప్పుడే పులకిస్తాం. అలాగే కలలు కనడం కూడా తెలియని నా మనసుకి నీ పరిచయంతోనే పులకింత తెలిసింది. మీ పుస్తకంలో నేను రాసిన ఉత్తరాన్ని మీరు చదివారనుకుంటాను. మౌనం అర్ధాంగీకారం అంటారు. మీ కనుపాపల కదలికలు నా నమ్మకాన్ని రెట్టింపు చేస్తున్నాయి. మీరు నన్ను ప్రేమిస్తున్నారని మీ సమాధానం నా జీవితానికి ఒక గొప్ప మలుపు. మా డాడీ నాకు పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నారు. నేను మీ నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నాను. I love you. మీ రోజా.
హాయ్ రోజా, మీరిచ్చిన ఈమెయిల్ చదివాను. నేను మీతో చాట్ చేయడాన్ని, మన రైలు పరిచయాన్ని మీరు అపార్థం చేసుకున్నారు. నేను నిజంగా మిమ్మల్ని ప్రేమించినట్టయితే నా పుస్తకంలో మీరు రాసిన ఉత్తరం చదివిన వెంటనే మీకు నచ్చేలా సమాధానం ఇచ్చి ఉండేవాడిని. సో నేను మిమ్మల్ని ప్రేమించలేదని అర్థం. నేను ఇక్కడికి వచ్చింది చదువు కోసం, ప్రేమ కోసం కాదు. I'm clearly telling you now, నేను మిమ్మల్ని ప్రేమించలేదు, ప్రేమించను కూడా. మీకోసం నేను రైల్వే స్టేషన్కి రాలేదు. ఇక నేను అపార్థం చేసుకోవడం మాని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. Okay, bye.
నా వరకు నేను చెప్పిందే చేస్తాను. I don't know whether I will fall in love. ఒకవేళ love చేసినా ఒకరిని ప్రేమించి ఇంకొకరిని పెళ్లి చేసుకునే సగటు ఆడపిల్లలా నేను మాత్రం అటువంటి పని చేయను. నువ్వు అనుకునే విధంగా సగటు ఆడపిల్లని నేను కాదే. అందరూ కాసేపు అలా బయటకు వెళ్తారా ప్లీజ్? అందరూ ప్రేమించవచ్చు, కానీ అందరి ప్రేమలు ఫలించకపోవచ్చు. సపోజ్ నువ్వు ఒకరిని ప్రేమించి అది నీకు దక్కకపోయినా, లేక అతనికి నువ్వంటే ఇష్టం లేదని తెలిసినా అతని కోసం నీ ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధపడతావు చూడు, అదే నీ నిజమైన ప్రేమ.
రోజా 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 రోజా, నిన్ను చూసి నన్ను నేను మరచిపోయి తిరిగి వచ్చా. నిన్ను గాలి సోకగా వదలనులే, నెలవంక తాకగా వదలనులే, ఆ బ్రహ్మ చూసిన ఓర్వనులే, నే ఓర్వనులే, నే ఓర్వనులే. రోజా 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 రోజా.
Roja, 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 I love you, I love you Roja, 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 నన్ను చూడు రోజా, నన్ను చూడు రోజా. నువ్వు నన్ను ప్రేమించానని చెప్పినప్పుడు నేను నిన్ను ప్రేమించలేదు, అబద్ధం ఆడాను. నన్ను క్షమించు రోజా, నన్ను క్షమించు Roja. I love you Roja, I love you Roja, Roja.
This is my visiting card. జీవితంలో నీ సుఖదుఖాలు పంచుకోవడానికి యాజ్ ఏ బ్రదర్ నేనున్నాను.
గౌరవనీయులైన శ్రీ మాధవరావు గారికి, జీవితంలో ఎన్నో ప్రయాణాలు చేస్తాం. కొన్ని ప్రయాణాలను, కొంతమంది మనుషులను మర్చిపోలేం. అటువంటి వారిలో మీరు ఒకరు. నా సుఖదుఖాలను మీతో పంచుకోవాలనే ఈ ఉత్తరం రాస్తున్నాను. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జనవరి ఒకటవ తేదీ నా జీవితంలో మర్చిపోలేని రోజు. మీరు వెళ్ళిన తరువాత నేను బయలుదేరడానికి సిద్ధంగా ఉన్న రైలుకి పచ్చజెండా చూపించడానికి ముందే రోజా తండ్రి గారు మా ప్రేమకు పచ్చజెండా చూపించారు. వచ్చే ఫిబ్రవరి పద్నాలుగవ తారీఖున ప్రేమికుల రోజునాడు మా వివాహం జరిపించాలని పెద్దలు నిశ్చయించారు. మీరు తప్పకుండా వచ్చి మమ్మల్ని ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ అభిమానాన్ని ఆకాంక్షించే రాజా.